విశ్వగురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాల పత్రియమ్మకు అనంత వేల కోట్ల ఆత్మ నమస్కారాలు. నా పేరు రమణి. నేను బ్యూటీ థెరపిస్ట్ని. గత 27 ఇయర్స్ నుంచి వైజాగ్లో బ్యూటీ క్లినిక్ రన్ చేస్తూ 16 ఇయర్స్గా నేను ధ్యానం ప్రాక్టీస్ చేస్తూ ఆత్మ సౌందర్యం అనే ఒక చక్కటి బుక్కు రాసి పత్రిజీ చేతుల మీదుగా రిలీజ్ చేయడం జరిగింది. మరి 2024 సెప్టెంబర్లో యూకేలో లండన్లో కూడా ఇంగ్లీష్లో ఇన్నర్ బ్యూటీ అనే బుక్ రాయడం జరిగింది. ఆత్మ సౌందర్యం అంటే ఏంటి, ఆత్మకు సౌందర్యం ఏంటి అనేది మన ఆత్మ సౌందర్యం అనే ఎపిసోడ్లో మనం తెలుసుకున్నాము. మరి అందం, ఆనందం, ఆకర్షణ అనే చక్కటి ఎపిసోడ్లో మనం క్లియర్గా అందానికి సంబంధించింది, ఆకర్షణీయంగా ఎలా ఉంటాము, మరి ఆనందంగా ఉండాలంటే ఏం చెయ్యాలి, ఇవన్నీ కూడా తెలుసుకున్నాము. మరి అదే కాకుండా ఇక మనం తీసుకునే ఫుడ్, అసలంటూ ఆత్మ సౌందర్యానికి కావాల్సింది ఏంటంటే ధ్యానము, జ్ఞానము, కళలు, ధ్యానము. ఈ నాలుగు అనేది ఒక బేసిక్ అయితే ఇంకా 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 మనం ముందు ముందుకి వెళ్తూ ఇవి మాత్రమే కాకుండా ఇది ప్రాక్టీస్ చేస్తూ వీటితో పాటు ఇంకా ముందుకు వెళ్తూ ఇంకా చాలా కాన్సెప్ట్స్తో మనం ఆత్మ సౌందర్యాన్ని పొందొచ్చు అని. ఆత్మ సౌందర్యానికి కావాల్సింది ఎన్ని రోజులు చేయాలి ఏంటి అంటే అది మనం నిత్యం మన జీవితంలో ఒక భాగం అయిపోవాలండి. అప్పుడే మన ఆత్మ సౌందర్యానికి చేరువవుతాము. మరి ఆత్మ సౌందర్యం కావాలి అంటే ఇవన్నీ ఆచరించాల్సిందే. ఇది ఆచరిస్తేనే సౌందర్యం వస్తుందా అంటే దానికి మనము ఆత్మకి చేరువవుతునేటప్పుడు ఆధ్యాత్మిక జ్ఞానం తెలుసుకోవాలని ఎవరైతే తపన ఉంటుందో, ఎవరైతే అవన్నీ ఒక స్పిరిచువల్ సైన్స్, ఒక స్పిరిచువాలిటీని దాని వెనకాతల మనం చాలా తెలుసుకోవాలనేది ఎప్పుడైతే అనుకుంటారో వాళ్ళందరికీ కూడా ఇది సాధనతో చక్కగా ఆత్మ సౌందర్యాన్ని చేరువవుతాం. మరి లేని వాళ్ళకి ఏంటి అంటే, లేని వాళ్ళకి ఖచ్చితంగా మరి మన బ్యూటీషియన్స్, డెర్మటాలజిస్టులు, నేచర్ క్యూర్ వీళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళందరూ చక్కగా ఎంతో సాధనతో ఎన్నో వాళ్ళు దగ్గర ఉండే టెక్నిక్స్ చాలా చక్కటి సర్వీస్ అందిస్తారు. దాంతో బాహ్య సౌందర్యాన్ని పొందొచ్చు. అయితే ఆత్మ సౌందర్యానికి బాహ్య సౌందర్యానికి ఏంటంటే మనతో మన సౌందర్యాన్ని మనమే వెలికి తీసేది ఆత్మ సౌందర్యం అని చెప్పుకున్నాం. గత ఎపిసోడ్లో శరీరానికి ఆహారం ఎలా తినాలి, ఏం తినాలి, ఎందుకు తినాలి అనేది తెలుసుకుంటే, మరి ఈ ఎపిసోడ్లో మైండ్ ఫుడ్, మనసుకి ఆహారం. మరి మనసుకి ఆహారం ఎలా పెడతామండి? మనసుకు పెట్టే ఆహారం అనేది ఏ రకంగా, దానికి ఏమైనా సపరేట్ ఫుడ్ ఉంటుందా ఏంటి అంటే కాదండి. మనసుకి పెట్టే ఆహారం ఏంటంటే, మనసు ఎప్పుడు కూడా ఉల్లాసాన్ని కావాలనుకుంటుంది, అలా ఉత్సాహాన్ని కావాలనుకుంటుంది. అంటే చెప్పాలంటే వాటిని అన్ని రకాల ఆనందాన్ని కోరుకునేది మనసు. ఆటలు, పాటలు, తర్వాత మంచి మంచి విషయాలు, మంచి మంచి అన్ని కంటికి ఆనందాన్ని ఇచ్చేవంతా కూడా కావాలనుకుంటుంది. మరి మనసు అంటే సూక్ష్మ శక్తి స్వరూపాలైన అనేక అనేక ఆలోచనల సముదాయం. అలాగే తన చైతన్య శక్తితో ఒకానొక భాగమైన ఈ మనస్సు కేవలం ఒక మెదడుకే పరిమితం అయి తన అవసరాన్ని బట్టి శరీరమంతా, ప్రపంచమంతా, మరి విశ్వమంతా కూడా విస్తరించి ఉంటుంది. మరి ఈ మనసుకి మనము ఎలాగ మనతో ఈ మనసుని మనం పెట్టే ఆహారంతో మన మనసుతో మనం ఎలా ఉండాలి, ఎలా మెలగాలి, మనసుని, మైండ్ని మన కంట్రోల్లో ఎలా ఉంచుకోవాలి అనేది మనము తెలుసుకునే ముందు మరి ఈ క్రమంలో మంచి చెడు, సుఖ దుఃఖం, చీకటి వెలుగు, ఆరోగ్యం అనారోగ్యం, విజ్ఞానం అజ్ఞానం వంటి పరస్పర విరుద్ధాలైన అంశాలలో పడి కొట్టుమిట్లాడుతూ ఒక్కోసారి జీవితాన్ని నరకంలా మార్చేస్తూ ఉంటుంది. అందుకే మన జీవితాలు మన మనస్సు డాక్టర్, మన మనస్సే మాస్టర్, మన మనస్సే బిల్డర్, మన మనస్సే ఒక గురువు, దైవం అని ఇలాంటి శక్తివంతమైన మనసుకు నిలకడగా ఉంచుకోవాలి అంటే ప్రతిరోజు మనసుకు ఆహారం పెట్టాలి. అది ఏంటి ఆహారం? మనకి 64 కళలు ఉన్నాయి కదండి. ప్రతి ఒక్కళ్ళకి 64 కళలు ఏదో ఒక కళ మీద ఇంట్రెస్ట్, వాళ్ళకి ఆ కళ మీద ఒక చక్కటి ఉత్సాహం ఉంటుంది, కళ నేర్చుకోవాలని వాళ్ళకి తపన ఉంటుంది. కానీ మనకి ఆ కళల మీద ఇంట్రెస్ట్ ఉందా? మనలో కళలు ఉన్నాయా? మనం కూడా ఆ కళతో నిత్యం ప్రయాణం చేస్తున్నామా అనేది అందరికీ అది ధ్యానం చేసినంత వరకు వాళ్ళకి తెలియదండి. ఎప్పుడైతే ధ్యానం చేస్తారో, ధ్యానం చేసినప్పుడు నిత్యం ధ్యానం ప్రాక్టీస్ ఎప్పుడైతే చేస్తారో, మనం ప్రతిరోజు చేస్తూనే, అంటే ఒక ఉద్యోగం చెయ్యొచ్చు, ఒక ఇంట్లో మనం పనులు చెయ్యొచ్చు, లేదు అంటే మన రెగ్యులర్ యాక్టివిటీస్కి సరిపోదు, ఏదో చెయ్యాలని తపన ఉంటుంది. ఆ తపన ఉండడమే కాకుండా మనము మన ఏదో ఒక కళను నేర్చుకోవాలి అని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కళ, మనకు ఉండే ఈ 64 కళల్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కళ మీద వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తారు, అట్రాక్ట్ అవుతారు. అంటే ఒక డాన్స్, మ్యూజిక్, తర్వాత ఆర్ట్, అలాగే మరి మంచిగా గార్డెనింగు, అలాగే చక్కటి అండ్ గ్రూమింగ్, ఇంటీరియర్ డెకరేషన్, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క కళ మీద ఎంతో ఇంట్రెస్ట్ ఉంటుంది. నా ఎక్స్పీరియన్స్ చెప్పాలి అంటే నా దగ్గర వచ్చిన క్లయింట్స్కి ఈ ఫాలింగ్ హెయిర్, డాండ్రఫ్, ఈ పిగ్మెంటేషన్, యాక్ని ఇలా ఉండే వాళ్ళందరికీ చెప్తునేటప్పుడు వాళ్ళకి ఈ ఆత్మ సౌందర్యాన్ని ఫాలో అవుతూ త్రూ ఆత్మ సౌందర్యం కూడా నేను ఇచ్చిన ట్రీట్మెంట్స్ వాళ్ళకి ఒక్కొక్కటి కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పిన వాళ్ళలో ఒక చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే డాన్సు, మ్యూజిక్ వేసే డ్రాయింగే కాకుండా చక్కగా చెప్పుల మీద వేసే డిజైనింగ్, అలాగే కేక్స్ తయారు చేయటం, వాటితో కూడా వాళ్ళు చక్కటి హెయిర్ ఫాలింగ్ హెయిర్ని చాలా చక్కగా మళ్ళీ వాళ్ళు రీగ్రోత్ చేసుకోవటం, లేని హెయిర్ని మళ్ళీ కొత్తగా హెయిర్ కొత్తగా రావటం, అలాగే బాగా వెయిట్ ఉండేవాళ్ళు ఆ వెయిట్ రిడక్ట్ అవటం, ఇవన్నీ కూడా ఎలా అంటే వాళ్ళు ఎప్పుడైతే కళతో ఐక్యమైపోతారో, కళని రెగ్యులర్గా ప్రాక్టీస్ ఎప్పుడైతే చేస్తారో, ఆ ప్రాక్టీస్ చేసినప్పుడు వాళ్ళకి తెలియకుండానే విషయంతో కనెక్ట్ అవుతామన్నమాట. ఆ విషయంతో కనెక్ట్ అవుతునేటప్పుడు అది థాట్లెస్ స్టేజ్కి వెళ్తాం. ఎప్పుడైతే ధ్యానం చేస్తే ఎలా అయితే ఆలోచన లేకుండా ఒక థాట్లెస్ స్టేజ్కి వెళ్ళినప్పుడు ఆ ధ్యానం అనేది మనము ఆ యొక్క ఎనర్జీని ఎలాగైతే స్వీకరిస్తామో, కళతో మనము రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసినట్టు అక్కడ ఒక 1 hour music practice కానీ డాన్స్ ప్రాక్టీస్ కానీ మనకి ఏదైతే ఇంట్రెస్టో ఆ కళని మనము ఇంట్రెస్ట్గా రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసినప్పుడు ఆ టైంలో కూడా మనము విశ్వానికి కనెక్ట్ అవుతాము, థాట్లెస్ స్టేజ్కి వెళ్తాము. థాట్లెస్ స్టేజ్కి ఎప్పుడైతే వెళ్తామో మనకి ఎంతో విశ్వశక్తి మనలోకి ప్రవేశిస్తుంది. విశ్వశక్తి మనలోకి ఎప్పుడైతే వస్తుందో మనలో ఒక ఎనర్జీ ఫామ్ అవుతుంది. అందువలన ప్రతి ఒక్కళ్ళు కూడా కళతో ఎప్పుడైతే మమైక్యం అవుతారో, ఇది నాకెందుకు, నాకు ఇప్పుడేంటి అని కొంతమంది నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి, వాళ్ళు ఒక ఏజ్లో కొంచెం ఒక రిటైర్మెంట్ స్టేజ్లో ఉండేవాళ్ళు, లేదు అంటే ఒక 50% వాళ్ళ ప్రొఫెషన్లో అయిపోయి ఒక 50% ఉండేవాళ్ళు, ఇలా రకరకాల ఏజ్ గ్రూప్లో వచ్చిన వాళ్ళు అంటుంటారు, ఇప్పుడు నేను నేర్చుకొని ఏం చేస్తానండి, ఇప్పుడు నేను ఆ కళని నేర్చుకోవటం వలన నాకేంటి ఉపయోగం అంటే, ఎస్, ఉపయోగం అయితే ఉండదండి. ప్యాషన్ను, ప్రొఫెషన్ ఎప్పుడు మనకి ఫలితాన్ని వస్తుంది, ప్యాషన్లో ఎప్పుడు మనకి ఏమీ రాదు, కానీ ఎంతో శక్తి వస్తుంది. అందుకనే ప్రతి ప్రొఫెషనల్కి, ప్రతి యొక్క ఎంటర్ప్రీనర్కి ఈ ప్యాషన్ అనేది తోడై ఉండాలి. ప్యాషన్ అనేది ఎప్పుడైతే తోడై ఉండి రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తారో, ఆ ప్రాక్టీస్లో ఎంత ఒక ఆ శక్తితో ఇక ఎంతో ఉల్లాసం. ఇక్కడ నా యొక్క చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే, నేను బ్యూటీ క్లినిక్ రన్ చేసిన తర్వాత ఒక 10-15 ఇయర్స్ నేను అలాగే రన్ చేస్తున్నాను. చాలా చక్కటి, అంటే నా బిజినెస్లో ఎంతో చక్కగా 3 పువ్వులు 6 కాయలు అన్నట్టు, 3 మెహందీలు 6 మేకప్లు అన్నట్టు ఎంతో చక్కగా జరుగుతుంది. నా చుట్టూ స్టాఫ్ ఒక 10 మంది స్టాఫ్తో బ్యూటీ క్లినిక్ ఎంతో అద్భుతంగా రన్ అవుతుంది. కానీ నాకు ఏదో తపన, ఏదో చెయ్యాలి, ఏంటో చేయలేకపోతున్నాను అనే తపన నాలో బాగా ఉంటుండేది. ఏదో కొరత ఉండేది, ఎప్పుడు ఏదో దుఃఖంగా ఉంటుండేది. ఏంటి ఏంటి అనేది నాకు అర్థమయ్యేది కాదు. ఎప్పుడైతే ధ్యానంలోకి వచ్చానో ఆ మొత్తం అంతా దుఃఖం అంతా కూడా పోయింది. కానీ ఏదో సంథింగ్ చెయ్యాలి అనే తపన అయితే ఉండి, ఏదో మిస్ అవుతున్నాను అనే ఒక మిస్ అవుతున్నాను అనే ఫీలింగ్ ఉండేది. ఎప్పుడైతే నాకు సంగీతం నా లోపల ఒక ఇన్నర్ క్వాలిటీ సంగీతం అని కానీ, రైటర్, అలాగే మరి చక్కటి ఒక లాంటి కళాత్మకమైన ఆర్ట్ ఉంది అని నాకు తెలుసుకునేటప్పుడు ఆ కళతో నేను ఎప్పుడైతే బయటకి తీసి మంచిగా బుక్స్ రాయటం, ఈ సాంగ్స్ అన్నీ పాడటం, ప్రోగ్రామ్స్ కచేరీలు ఇవ్వడం, ఇవన్నీ చేసినప్పుడు ఇక ఎంత ఉత్సాహం అంటే ఆ ఆనందానికి అవధులు లేవు లేవు కదా. నా యొక్క రూప సౌందర్యం కూడా మారినట్టు నాకు నేను అది చూసుకోగలిగాను. అది ఎప్పుడైతే అది జరిగిందో నా క్లయింట్స్ ఒక్కొక్కరికి ప్రిస్క్రైబ్ చేయడం మొదలుపెట్టా. ఆ ప్రిస్క్రైబ్ చేసిన వాళ్ళలో ఒక్కొక్కరికి వాళ్ళు బాగా బాగా హెయిర్ ఫాలింగ్ అవుతుంది, బాగా పిగ్మెంటేషన్ ఉంది, ఒక పింపుల్స్ ఉన్నాయి, ట్యాన్ ఉంది అని చెప్పినప్పుడు వాళ్ళకి ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రోడక్ట్ లాగా ఇది ప్రిస్క్రైబ్ చేయటం, మనసుకి ఫుడ్ పెట్టాలి, ఎందుకు పెట్టాలి, ఏంటి అని చెప్పినప్పుడు వాళ్ళు మరి ఎలా తెలుసుకుంటారు, వాళ్ళల్లో ఉండే కళలు ఏంటి అనేది ఎలా తెలుసుకుంటారంటే ఖచ్చితంగా 41 డేస్ మెడిటేషన్ చేసినప్పుడు ఒక కళకి వాళ్ళు అట్రాక్ట్ అవుతారు. వాళ్ళు ఏ కళనైతే అట్రాక్ట్ అవుతున్నారో దాన్ని ఎప్పుడైతే ప్రాక్టీస్ చేస్తారో ఆ ప్రాక్టీస్ చేసినప్పుడు, అయితే ఇది ఎన్ని రోజులు చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది అంటే ప్రతిరోజు చేయాలండి. ప్రతిరోజు మన కళని ప్రాక్టీస్ చేసినప్పుడు ఆ యొక్క ఎనర్జీతో మనము ఇక ఒక చక్కటి ఆనందాన్ని పొందగలుగుతాము. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ కళని మాత్రం ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. అంటే ఒక్కొక్కసారి మనము ఎలా అనుకుంటామంటే ఒక కొంత సమయం కొన్ని రోజులు ప్రాక్టీస్ చేసిన తర్వాత దీంతో నాకు టైం వేస్ట్ అవుతుంది, ఈ టైము నా ఉద్యోగానికో లేకపోతే నా యొక్క బిజినెస్కో పెడితే గనుక ఎంతో సంపాదించవచ్చు అనుకుంటే పప్పులో కాలేసినట్లే. ఎందుకంటే మనకి మంచి ఆలోచన రావాలి, ఒక బిజినెస్ మంచిగా పెంచుకోవాలి, ఉద్యోగంలో ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలి అంటే మనకి ఏదైతే ప్యాషన్ ఉందో ఆ ప్యాషన్ మీద మనం రెగ్యులర్గా అది సాధన చేసినప్పుడు ఆ సాధనతో మనము ఈ యొక్క విశ్వశక్తిని ఎప్పుడైతే పొందుతామో మనకి చక్కటి ఆలోచన విధానంలో కానీ, తర్వాత ఒక మంచి ఏదైనా ఒక కళాత్మకంగా అంటే మనలో ఉండే నైపుణ్యాన్ని ఇంకా ఇంకా మంచిగా తీర్చిదిద్దడంలో కానీ, ఒక క్రియేటివ్ మైండ్ ఓపెన్ అవటం కానీ, ఇవన్నీ కూడా మనం చూడగలుగుతాము. అయితే ఇంకొక విషయం ఏంటంటే మైండ్కి ఎప్పుడైతే ఫుడ్ పెట్టమో, ఇప్పుడు మనం చెప్పినట్టు ఈ కళలతో సాధన ఎప్పుడైతే చెయ్యమో అది మైండ్ చాలా లాజికల్గా థింక్ చేస్తుంది. ఆ లాజికల్గా థింక్ చేసిన ప్రతిసారి కూడా ఏది అందరికీ అది కరెక్ట్ అనిపించినా మనకు మాత్రం అది ఏమవుతుందంటే నాకెందుకు జరుగుతుంది, నాకు అవ్వదులే, నా వల్ల కాదు, వాళ్ళకైతే అవుతుంది, నాకు అవ్వదు అనే ఒక లాజికల్ మైండ్ యాక్టివ్గా ఉంటుంది. లాజికల్ మైండ్ యాక్టివ్గా ఉండేటప్పుడు మనం ఏమీ చేయలేం, ఏ సాధన చేయలేము, ఏది కూడా అది మనకి కరెక్ట్గా అనిపించదు. ఎప్పుడైతే లాజికల్ మైండ్ అంటే మైండ్ మన గ్రిప్పులోకి రాదు, మనం మైండ్ గ్రిప్లోకి వెళ్ళిపోతాం. మైండ్ గ్రిప్లోకి మనం ఎప్పుడైతే వెళ్ళామో ఏది కూడా సవ్యంగా చేసుకోలేకపోతాం. అది మాత్రం ఖచ్చితంగా అది ఎంతమంది నేను క్లయింట్స్కి ఈ మైండ్ ఫుడ్, బాడీ ఫుడ్ అనేది వాళ్ళకి ప్రిస్క్రైబ్ చేసినప్పుడు వాళ్ళు తర్వాత నాకు చెప్పిన రిజల్ట్ ఏంటంటే, వావ్, చాలా చక్కటి ఫుడ్ ప్రిస్క్రైబ్ చేశారు మేడం, మేము ఇది ఆచరించిన దగ్గర నుంచి మాలో ఎంతో క్రియేటివ్ మైండ్ ఓపెన్ అవుతుంది, చాలా ప్రతిదీ కూడా చాలా నైపుణ్యంగా చేసుకోగలుగుతున్నాము అని. ఇది అవునా అని మీరు కూడా అది ప్రాక్టీస్ చేసినప్పుడు ఖచ్చితంగా ఇది కాకపోతే ఎన్ని రోజులు అనేది కాదండి, ఎప్పుడు కంప్లీట్గా చేయాల్సి ఉంటుంది. మరి ఒక్కొక్కళ్ళు అంటారు మాకు డాన్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంది, కానీ ఈ ఏజ్లో డాన్స్ ఏంటి అని. ఏమి ప్రదర్శనలు ఏమి ఇవ్వక్కర్లేదు, మన ఆనందం కోసం, ఈ మనస్సు మన ఆనందం కోసం మనం నాలుగు తలుపులు వేసుకొని మనం చక్కగా మన దగ్గర మనం మన రూమ్లో మనం వచ్చిన డాన్స్ని మనం చేసినప్పుడు ఎంతో ఆ యొక్క ఆహ్లాదాన్ని పొందగలుగుతాము. మరి అలాగే ఆర్ట్తో ఎంతో టైంని పెట్టుకొని మరి అంత టైంని మనం వెచ్చించి ఇవంతా ఎంతో దాని ఖర్చుతో కూడుకున్న పని అనుకుంటే ఈ ఆర్ట్ మీద మంచి కాన్సెప్ట్స్ మనకి కావాల్సిన ఆత్మజ్ఞానం తాలూకా కాన్సెప్ట్స్ అన్నీ వేసి అది మనం ఒక గిఫ్ట్ లాగా ఇవ్వచ్చు, లేకపోతే ఎవరెవరికో మనం ఆ ఆర్ట్ని పంచినప్పుడు వాళ్ళు అది ఎంతో బాగుంది, ఎంత ఎంత మంచి ఆర్ట్ అనేటప్పుడు అది చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఇవన్నీ కూడా ప్రతిరోజు మనం ఇంకా ఇదే కాకుండా మనం చేస్తున్న పనిలో కళాత్మకంగా చేయడం, వంట చేస్తున్నాము, వంటని ఏ రకంగా మనం చేయగలగాలి. కొంతమందికి వంటలే చాలా ఇంట్రెస్ట్గా అదే ఒక హాబీగా చేస్తారు, ఆ హాబీనే వాళ్ళు రెగ్యులర్గా చేయాల్సి ఉంటుంది. మరి అంత వంటలు వండేసుకొని మేము ఈ హాబీ అని చెప్పేసి రెగ్యులర్గా చేస్తామంటే వాళ్ళు ప్రతిరోజు ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వంటని వండుకుంటారు కాబట్టి ఆ వంటని కళాత్మకంగా వండుకోవడం. అలాగే కొంతమంది ఇంటిని ఎంతో చక్కగా అదే వాళ్ళకు ఒక మంచి హాబీగా అనుకుంటారు. ఇలాగా ప్రతీది కూడా చెప్పుకుంటూ పోతే ఎన్నో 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 రకాలు మనకి చెప్పాలంటే ఈ 64 కళలతో పాటు ఇంకా ఎన్నో కళలు కూడా వస్తున్నాయి. అంటే నేను ఈ 16 years నుంచి ఒక్కొక్క క్లయింట్కి నేను చెప్పినప్పుడు ఇది కూడా ఒక ఆర్టా, ఇది కూడా ఒక ఆర్ట్ ఉందా, ఓహో దీనివల్ల కూడా ఇంత ఆనందాన్ని పొందుతున్నారా అని నేను కూడా కొత్తగా తెలుసుకోవడం, వాళ్ళు మళ్ళీ ఆ ఆర్ట్తోని ప్రాక్టీస్ చేయటం, మరి వాళ్ళ సమస్య ఏదైతే వాళ్ళకి వచ్చిన ఈ స్కిన్ కానీ హెయిర్ మీద వచ్చిన సమస్యల్ని వాళ్ళు తొందరగా అంతవరకు తగ్గనిది అంటే ఇక్కడ ఏంటంటే అదే క్లయింట్స్, అదే మా యొక్క స్టాఫ్, లేదంటే నేను వాళ్ళకి మేము చేస్తున్న ఫేషియల్ మసాజ్లోని ఆ ట్రీట్మెంట్లో ఎప్పుడైతే ఇవి ప్రిస్క్రైబ్ చేసి ఇది చేస్తున్నామో వాళ్ళకి చక్కగా అది చాలా త్వరితంగా వాళ్ళు ఆ రిజల్ట్ని పొందుతున్నారు. మరి ఇదంతా కూడా ఎంత అద్భుతంగా పనిచేస్తుంది అంటే ప్రతి ఒక్కరు కూడా మైండ్కి ఫుడ్ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. మైండ్కి పెట్టాల్సిన ఫుడ్ తీసుకునేటప్పుడు మన మనసు మన చేతిలో ఉంటుంది, మన గ్రిప్లో ఉంటుంది. మరి అది ఇదంతా కూడా మనం ప్రతి ఒక్కళ్ళు ఆచరించి తెలుసుకుందాం. మరి ఆత్మ సౌందర్యానికి చేరువవ్వాలి అంటే మరి ఈ తీసుకోవాల్సిన శరీరానికే కాకుండా మనసుకి శరీరానికి కూడా ఈ ఆహారాలు పెట్టినప్పుడే. మరి ఈ రెండే కాదు, మరి ఇంకొకటి కూడా ఉంది. ఏంటి అంటే రాబోయే ఎపిసోడ్లో మనం బుద్ధికి కూడా ఆహారాన్ని పెట్టాలి అని తెలుసుకుంటాం. ఏ ఆహారం పెట్టాలి, ఎలాంటిది పెట్టాలి అనేది మనం క్షుణ్ణంగా తెలుసుకునేటప్పుడు ఓకే, శరీరానికి మనసుకి బుద్ధికి పెట్టే ఆహారంలో మనం అది ప్రతిరోజు ఎలా చేయాలి ఏంటనేది తెలుసుకుంటాం. వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ మనం కలుసుకుంటాము. గ్రంథాలయానికి నమస్కారం.